అంటారు, జాబు రాదంటారు, గర్భఫలం రాదంటారు, ఇల్లు కట్టుకోలేమంటారు. వారు చెప్పే మాటల మీద లక్ష్య పెట్టకండి. మన యేసయ్య మనకు వాగ్దానం చేస్తున్నాడు. మన స్థితిగతులు మార్చగలిగే శక్తి గల దేవుడు మన యేసయ్య. Praise the Lord, హల్లెలూయా. ఆమె ఎవరి గురించి పట్టించుకోలేదు. కానీ ఆమె అనుకున్న మనసులో, నేను వెళ్ళి యేసయ్య వస్త్రాలు ముడితే బాగుపడతా అనుకున్నది. వెళ్ళింది, ముట్టింది. వెంటనే తక్షణమే ఇన్స్టెంట్లీగా ఆమె హీల్ అయిపోయింది, బాగుపడ్డది. దేవుని యొక్క నామాన్ని కనపరిచింది ఆమె. యేసు ప్రభు చెప్తాడు ఆమెతోటి, అమ్మా నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. Praise the Lord. ఎవరి విశ్వాసం? ఆమెలో ఏం డెవలప్ అయింది? విశ్వాసం డెవలప్ చేసుకుంది. శరీరంలో ఒకవైపు అనారోగ్యం, ఒకవైపు బ్లడ్ బ్లీడింగ్, ఒకవైపు ఉంది, తగ్గట్లేదు. అనేకమైన వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎవరు కూడా బాగు చేయలేదు. కానీ ఆమెలో విశ్వాసాన్ని డెవలప్ చేసుకుంది. నేను యేసయ్య దగ్గరికి వెళ్తే బాగుపడతా, నేను యేసయ్య వస్త్రాలు ముడితే బాగుపడతా, నేను యేసయ్య దగ్గరికి వెళ్తే నా రోగము తగ్గిద్దని విశ్వసించింది. విశ్వాసం ద్వారా ఆమె నడిచింది. నడిచిన వ్యక్తి యేసయ్య వస్త్రాలు ముట్టుకుంది, బాగుపడ్డది. విశ్వాసం ఏం చేసిందంటే ఆ వ్యక్తిని బాగు చేసింది.